హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గత వీడియోలో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఏపీడిఎస్సి తెలంగాణ అభ్యర్థులు కూడా రాసుకోవచ్చు. అయితే ఎవరు రాసుకోవచ్చు అంటే గనక ఏపీ టెట్ ఎవరైతే క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళు రాసేటటువంటి అవకాశం అయితే ఉన్నది, 20% నాన్ లోకల్ కోటా కింద. ఓకేనా? సో అయితే చాలా మంది అడుగుతున్నటువంటి డౌట్స్ ఏంటంటే గనక, ఉమ్మడి ఏపీగా ఉన్నప్పుడు తెలంగాణ రాకముందు 2011, 12, 13 ఆ యొక్క సంవత్సరాలలో ఉమ్మడి టెట్ అనేది నిర్వహించడం జరిగింది. మరి ఆ యొక్క టెట్ ఎగ్జామ్ లో తెలంగాణ ప్రాంతం నుంచి కూడా చాలా మంది అభ్యర్థులు క్వాలిఫై అయి ఉన్నారు. మరి టెట్ స్కోర్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ కాబట్టి సో మరి మేము ఇప్పుడు తెలంగాణ డిఎస్సికి అప్లై చేసుకొని ఆ యొక్క టెట్ స్కోర్ తోని రాసేటటువంటి అవకాశం ఉన్నదా లేదా అని చాలా మంది అభ్యర్థులు అయితే మరి డౌట్ అడగడం జరిగింది. ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. అలాగే ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక తెలంగాణ టెట్ కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఏ సోషల్ అభ్యర్థుల కోసం అనేక master TV education app లో టెస్ట్ సిరీస్ అనేది క్వాలిటీ టెస్ట్ సిరీస్ అండి. సో మీకు ఇలాంటి ప్రాక్టీస్ బిట్స్ మీరు గనక ప్రాక్టీస్ చేస్తే గనక మీకు ఎగ్జామ్ లో మంచి మార్కులు రావడం జరుగుతుంది. కేవలం 199కి ఇస్తున్నాము, వెంటనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎస్జిటి మిత్రులకు కూడా తెలంగాణ టెట్ కు సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ కోసం కేవలం 199 రూపీస్ కే చాప్టర్ వైజ్ గా టెస్టులు, అదేవిధంగా ప్రతిరోజు మోడల్ టెస్టులు అందించడం జరుగుతుంది. కేవలం 199 రూపీస్ కే వెంటనే తీసుకోండి. ఇక తెలంగాణ అభ్యర్థులు ఏపీడిఎస్సి ఎవరు రాయొచ్చు, ఎవరు రాయకూడదు అంటే కనుక ఇక్కడ చూడండి, ఎవరైతే ఏపీడిఎస్సి సంబంధించి అప్లై చేయాలనుకుంటున్నారో మీరు ఏపీ టెట్ అనేది క్వాలిఫై అయి ఉండాలి. అయితే ఏపీ టెట్ అనేది మనకు ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు మరి కండక్ట్ చేసినటువంటి టెట్ ఏదైతే ఉందో 2011, 12, 13 ఆ యొక్క టెట్లో క్వాలిఫై అయి ఉన్నటువంటి అభ్యర్థులు మరి అప్లై చేసుకోవచ్చా లేదా అనేది ప్రధానమైనటువంటి డౌట్. ఇక ఏపీడిఎస్సికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, తెలంగాణ అభ్యర్థులు ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు అప్లై చేసుకోకూడదు, అదేవిధంగా అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, సర్టిఫికెట్స్ కూడా ఏంటి అనేది కూడా వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎవరైతే ఏపీ టెట్ రాసి క్వాలిఫై అయి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాంటి డౌట్ లేకుండా ఏపీ డిఎస్సికి మీరు అప్లై చేసుకొని 20% కోటా కింద ఏవైతే నాన్ లోకల్ కోటా కింద సో మనకు ఈ యొక్క పోస్టులు వస్తాయో వాటికి మీరు పోటీ పడవచ్చు. అక్కడ గనక మీరు మంచి మార్కులు సాధిస్తే గనక మీరు ఉద్యోగం కూడా సాధించవచ్చు. మరి ఇక్కడ చూసినట్లయితే ఎవరైతే ఏపీ టెట్ మరి తెలంగాణ రాకముందు 2011, 12, 13 సంవత్సరాలలో మరి ఉమ్మడి టెట్ నిర్వహించారో ఆ యొక్క టెట్లో మరి తెలంగాణ ప్రాంతం నుంచి కూడా అనేక మంది అభ్యర్థులు మరి మంచి మార్కులు సాధించడం జరిగింది, క్వాలిఫై కావడం జరిగింది. సో అలాంటి అభ్యర్థులు ఇప్పుడు ప్రస్తుతము మరి పక్క రాష్ట్రంలో ఏపీడిఎస్సి కి అప్లై చేసి రాసుకోవచ్చా లేదంటే కనుక ఖచ్చితంగా మీరు రాసుకోవచ్చు. ఇందులో మీకు ఎలాంటి డౌట్ అనేది లేదు. కాబట్టి ఎవరైతే 2011, 12, 13 సంవత్సరంలో మరి టెట్ క్వాలిఫై అయ్యారో ఏపీ టెట్ ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఏపీ టెట్ రాసి ఉంటారు. 2017, 18, 22, 24లో నిర్వహించడం జరిగింది. ఆ తెలంగాణ అభ్యర్థులు అప్లై చేసి అందులో క్వాలిఫై అయ్యున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఏపీ టెట్ లో మినిమం ఎన్ని మార్కులు రావాలి సార్ అని కొంతమంది అడుగుతున్నారు. చూడండి, ఎవరికైనా సరే మనకు ఏపీ టెట్ అయినా కానీ సేమ్ మన తెలంగాణలో మా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలో, బీసీ వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అవుతారో, ఓసీ వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు, 60, 75, 90 ఇవే మార్కులు అక్కడ వస్తే గనక మీరు క్వాలిఫై అయినట్టు లెక్క. అయితే చాలా మంది సీటెట్ కు సంబంధించి చాలా మంది డౌట్ అడుగుతున్నారు. సీటెట్ లో కూడా సార్ మేము సీటెట్ అప్లై చేశాము, రాసాము, అయితే సెంట్రల్లో క్వాలిఫై కాలేదు. సెంట్రల్లో ఎలా క్వాలిఫై అవుతారంటే కనుక అక్కడ ఒక కట్ ఆఫ్ అనేది ఉంటుంది. ఆ కట్ ఆఫ్ మార్కులు మేము సాధించలేదు. కానీ నేను బీసీ క్యాండిడేట్ ని, ఎగ్జాంపుల్ నాకైతే 77 మార్కులు వచ్చినాయి. సో నేను ఈ మార్కులతోని ఏపీ DSC రాయొచ్చా అంటే ఖచ్చితంగా రాసుకోవచ్చు. సార్ నేను ఎస్సీ క్యాండిడేట్ ని, నాకు 80 మార్కులు వచ్చినాయి, మరి ఏపీడిఎస్సి రాయొచ్చు అంటే రాసుకోవచ్చు. ఎస్సీ క్యాండిడేట్ నాకు 60 మార్కులు వచ్చినాయి సీటెట్ లో, మరి ఇది ఈ యొక్క మార్కులను బేస్ చేసుకొని నేను ఏపీడిఎస్సి రాయొచ్చు అంటే రాయొచ్చు. ఆ యొక్క మార్కులని రెండు తెలుగు రాష్ట్రాలు కూడా మీరు సీటెట్ లో క్వాలిఫై మార్కులు సాధించకపోయినా కానీ 60, 75, 90 ఈ కేటగిరీ వైజ్ గా మీరు ఏవైతే మార్కులు సాధిస్తారో ఆ మార్కులతోని తెలుగు రాష్ట్రాల్లో పడేటటువంటి ప్రతి డిఎస్సిని మీరు రాసుకోవచ్చు. Are you clear? Right. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయాలి. అదే విధంగా చూసినట్లయితే మరి ఎవరైతే ఏపీడిఎస్సికి అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు రెడీ చేసుకోవాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే వాళ్ళు సర్టిఫికెట్స్ అప్లోడ్ అనేది ఇప్పుడే అడుగుతున్నారు, ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడే అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్ కి సంబంధించి అప్లోడ్ కావడం లేదు. దానికి సంబంధించి నేను ఖచ్చితంగా మీకు తెలుసుకొని మరి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. APDSC 2025 కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఒక్కసారి ఇక్కడ చూసినట్లయితే ఎస్ఎస్సి మార్క్స్ మెమో ఉండాలి, inter marks memo and degree memo. అది డిగ్రీ మెమో అంటే మనకి ఇక్కడ ఒరిజినల్ డిగ్రీ ఏం అడుగుతలేడు, మనకు కన్సోలిడేటెడ్ మెమో ఉంటుంది కదా, సో అది ఉంటే సరిపోతుంది. అదే విధంగా చూసినట్లయితే బిఎడి సర్టిఫికేట్ కానీ డిఎడ్ సర్టిఫికేట్ కానీ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీరు పీజీ చదివి ఉంటే కనుక పీజీ మెమో కూడా ఉండాలి. అదే విధంగా ఏపీ టెట్ మెమో అంటే ఏపీ టెట్ కు సంబంధించి హాల్ టికెట్ నెంబర్ మీ దగ్గర ఉండాలి. ఏ సంవత్సరంలో క్వాలిఫై అయ్యారు, 2011, 12, 13, మొన్న రీసెంట్ గా 2024లోన, సో ఏ సంవత్సరానికి సంబంధించిందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీ దగ్గర ఉండాలి. అదే విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. 4th నుంచి 10th class వరకు స్టడీ సర్టిఫికేట్స్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మీ దగ్గర ఉండాలి. ఈమెయిల్ ఐడి ఉండాలి, ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదే విధంగా సిగ్నేచర్ చేసినటువంటి ఈ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఖచ్చితంగా. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ లో అప్లికేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, సో ఎడిట్ ఆప్షన్ కూడా లేదు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేసేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యండి. ఇంకా కూడా దీనికి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you very much.